ఎక్కువ ప్రేమించారు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, వృద్ధాప్యములో పంతొమ్మిది సంవత్సరాలకి ఒక కుమారుణ్ణి దేవుడు ఇచ్చాడు, మనకు తెలుసు. ఆదికాండము ఇరవై రెండో అధ్యాయము మొదటి నుంచి ఒక రెండు మాటలు చదవండి. అది చాలు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అబ్రహాముని పిలిచాడు. పిలిచి అంటున్నాడు, నీకు ఒక్కడైన కుమారుణ్ణి, నీవు ప్రేమిస్తున్న నీ కుమారుని ఇసాకుని తీసుకుని వచ్చి నేను చెప్పబోయే ఒక చోట ఏందో వాణ్ణి దహన బలిగా ఇవి. ఎందుకంటే నన్ను ఎక్కువగా ప్రేమిస్తున్నావో నీ కుమారుని ఎక్కువగా ప్రేమిస్తున్నావో నిన్ను పరిశోధిస్తున్నాను. సరేండి, దేవుడు పరీక్షకి అబ్రహాం మూడు దినాలు ప్రయాణం చేసి ఇద్దరు పనివారిని తీసుకుని వెళ్ళి ఆ పనివారిని చూడండి ఒక చోట పెట్టి, ఇదిగో నేను నా కుమారుడు ఆ పర్వతం మీదకి వెళ్ళి బలి అర్పించి మళ్ళీ తిరిగి వస్తామన్నాడు. అలాగెళ్ళి వారు కాలు నడకని మూడు దినాలు ప్రయాణం చేశారు. కట్టెలున్నాయి, నిప్పు ఉంది, బలిపీఠ ఉంది. కుమారుడు అడుగుతున్నాడు ఇస్సాకు, తండ్రి దహన బలికి గొర్రె పిల్ల ఏది అని అడిగాడు. అంటే అబ్రహాం అన్నాడు, నా కుమారుడా, బలికి గొర్రె పిల్లని దేవుడే చూసుకుంటాడు, యెహోవా చూసుకుంటాడు అన్నాడు. కానీ ఇస్సాకుని బంధించి చేతులు బా కాళ్ళు చేతులు బంధించి బలిపీఠ మీద పడుకోబెట్టాడు. పడుకోబెట్టి ఒక కత్తి తీసుకున్నాడు. తను అర్పించబోతూ ఉంటే ప్రభుదూత ఆకాశంలోంచి మాట్లాడుతూ, అబ్రహామా అబ్రహామా, నీకు ఒక్కడైనా నీ కుమారుని నాకివ్వడానికి వెనక తిరగలేదు నీవు. ఇందుని బట్టి దేవునికి భయపడేవాడు అని, ఇందుని గురించి నీ కుమారుని కంటే నన్నే ఎక్కువ ప్రేమించావు. లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చిన నీవు, లేక లేక వృద్ధాప్యమందు ఏకైక కుమారుని ఇచ్చిన నీవు, ఇచ్చిన నీవు బలి కోరగా, ఇచ్చిన నీవు బలి కోరగా, తెచ్చి నీకు అర్పించిన అబ్రహాములా నేనేమైనా ప్రభువా, నిన్ను స్తుతిస్తాను, నాకేమున్నా ప్రభువా, నీకర్పిస్తాను, నీకర్పిస్తాను. హల్లెలూయా. ఎత్తున కంతి దించలేదండి. తన కుమారుని వద్దని ప్రభు అన్నా సరే పొదల్లో సిక్కబడిన ఒక పొట్టేలుని తీసుకొచ్చాడు. తన కుమారునికి బదులుగా ఏం చేశాడంటే అబ్రహాము పొట్టేలుని బలి అర్పించాడు. ఆ ఇస్సాకు ఎవరికి సాదృశ్యంగా ఉన్నాడంటే త్వరలో రాబోతున్న మన కొరకు బలైపోయిన యేసుక్రీస్తు వారికి సాదృశ్యంగా ఉన్నాడు ఇస్సాకు. చప్పట్లు కొట్టి ప్రభుని మహింపడదాం గట్టిగా. సరేండి, అబ్రహాం అంత విశ్వాసపరుడు. అప్పుడు దేవుడు అతన్ని ఎలాగ ఆశీర్వదించాడంటే, నీవు నీ కుమారుని ప్రేమిస్తున్నావా నన్ను ప్రేమిస్తున్నావా అని పరీక్షింతే ఆ పరీక్షలో నువ్వే నెగ్గావు. నీ కుమారుని కంటే నన్నే ప్రేమిస్తున్నానని నిరూపించుకున్నావు. నీ సంతానాన్ని ఆకాశ నక్షత్రాల వలె, సముద్రపు రేణు ఇసుక రేణుల వలె నేను ఆశీర్వదించబోతున్నానని అబ్రహాంను ఆశీర్వదించాడు. చూసారండి, దేవుడు పెడు ఈ దినాల్లో చిన్న చిన్న ఏదైనా ఇస్తే మనం ఒక ఉద్యోగం ఇచ్చి చూడండి, దేవుడు ప్రభా నాకు ఏమి లేదు నాయన, ప్లాట్ఫామ్ మీద తిరుగుతున్నాను తండ్రి అని అంటాం. కానీ ఆ ఉద్యోగం ఇచ్చిన తర్వాత దేవుడి కంటే ఉద్యోగాన్ని ఎక్కువ ప్రేమిస్తాం. ఏదైనా ఒక వస్తువు అడుగు, ఒక ఇల్లు అడుగు, ఇంకొకటి అడుగు, ఏదైనా అడుగు, అది ఇచ్చిన తర్వాత మనం ఏం చేస్తామంటే వాటి ఇచ్చిన అన్నీ ఇచ్చిన దేవుని పక్కన పెట్టి ఆ వస్తువులన్నీ కూడా ప్రేమిస్తాం. మానవ స్వభావం. కానీ అబ్రహాం అలా కాదు. ఒక్కడైన పంతొమ్మిది సంవత్సరాలకి దేవుడు కుమారుని ఎత్తే వృద్ధాప్యంలో చూడండి, నీవు ప్రేమించే ఇస్సాకుని తీసుకుంటారా పరీక్షించానంటే చూడండి, దేవుడు అలా పరీక్షించినప్పుడు అబ్రహాము ఆ పరీక్షకు ఓడిపోలేదు. కుమారుని కంటే దేవుని ఎక్కువగా ప్రేమించాడని నిరూపించుకున్నాడు. గట్టిగా దేవునికి స్తోత్రం చేద్దాం, హల్లెలూయా. నిజంగా ఈ దినాల్లో అలా లేవండి. ఏదైనా దేవుడు మనకిస్తే వాటినే ప్రేమిస్తాం, వాటినే ఎక్కువ ప్రేమిస్తాం. ఆ ఇచ్చిన దేవుణ్ణి పక్కనే పెట్టేస్తూ ఉంటాం. ఇంకొక సందర్భాన్ని కూడా నేను చెప్పి ముందుకెళ్తాను. లోక